మింగటానికి ఇబ్బంది వచ్చే సమస్యలకి నొప్పి అనేది ఉండి మింగటం సమస్య వస్తే అది టెంపరీగా ఏదో ఈ మధ్య కొద్ది రోజుల నుంచే అలాంటి సమస్య ఉంటే అది ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఉంటాయని చెప్పి అనుకోవచ్చు. అలా కాకుండా గొంతు మింగటం అనే సమస్య ఎక్కువ రోజులుగా ఉంటే, 3 వారాల కంటే ఎక్కువగా గొంతు మింగే సమస్యలు ఉంటే తప్పకుండా పరీక్ష చేయించుకోవాలి.
ఎలాంటి పరీక్షలు ఉంటాయి సార్?
గొంతు మింగటంలో ఆహారం ముద్దపోవటం లేదు, లేకపోతే తినేటప్పుడు నీళ్లు తాగవలసి వస్తుందని మింగుతూ ఉంటే, అది ముఖ్యంగా 50 సంవత్సరాలు ఆ పైన పెద్ద వయసు వాళ్ళకి మింగే సమస్య, గొంతు మింగే సమస్య, గొంతు మింగుడు పడకపోవడం అనేది 3 వారాల కంటే ఎక్కువ ఉంటే, అట్లాగే గొంతు బొంగురు కూడా 3 వారాల కంటే ముందు బొంగురు కూడా 3 వారాలు మించి ఉంటే వయసు పెద్ద వయసు వాళ్ళకి ముఖ్యంగా తప్పకుండా గొంతు పరీక్ష చేయించుకోవాలి.
ఓకే. అవును. వాయిస్ చేంజెస్ కూడా అవును.
ఎందుకంటే గొంతు క్యాన్సర్స్ అనేవి చాలా సాధారణంగా ఈ వార్నింగ్ సిమ్టమ్స్ అంటాం దీన్ని.
ఓకే.
ఈ గొంతు బొంగురు అనేది, గొంతులో మింగడం అనే సమస్య అదే వెంటనే కాదు, 2 రోజులు 3 రోజులు లేకపోతే 10 రోజులు ఉంటే కాదు, 3 వారాలకు మించి కంటిన్యూగా ఉండి లేకపోతే అది ఎక్కువ అవుతూ ఉంటే తప్పకుండా పరీక్ష చేయించుకోవాలి.
ఉంటాయి. ఉంటాయి. ఓకే.
గొంతులో క్యాన్సర్ ఉందా లేదా పరీక్ష చేయించుకోవాలా, గొంతు బొంగురు ఎందుకు ఉందో పరీక్ష చేయించుకోవాలా, గొంతులో ఎండోస్కోప్తో చూస్తే తెలిసిపోతుంది అది.
ఓకే.
సో కంటిన్యూగా గొంతు మింగే సమస్య ఉంటే మాత్రం తప్పకుండా చేయాలి.